కాంట్రవర్సీలకు దూరంగా ఉండే మహేష్ బాబు ఇప్పుడు ఓ వివాదం కారణంగా తరచూ వార్తల్లో నిలుస్తున్నాడు. దానికి కారణం ఆయన జల్లికట్టుకు మద్దతుగా నిలవడమే. తమిళులు జల్లికట్టుపై నిరసన వ్యక్తం చేస్తున్న తీరుపై మహేష్ స్పందించి తమిళుల సాంప్రదాయ క్రీడైన జల్లికట్టు ఉండాల్సిందేనని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అప్పటికే కొందరు నెటిజన్లు మహేష్ స్పెషల్ స్టేటస్కు ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు, ప్రత్యేకంగా తమిళియన్స్కి ఫేవర్గా నిలవడానికి మరే కారణమైనా ఉందా అంటూ ఆయనకు యాంటీగా ట్వీట్స్ పెట్టారు. ఇక తాజాగా పవన్ కళ్యాణ్ ప్రత్యేక హోదా అంశం విషయంలో కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడానికి జనవరి ఇరవై ఆరున వైజాగ్ బీచ్లో ఆంధ్రప్రదేశ్ యువతతో కలిసి మౌన నిరసన కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించుకున్నాడు. దీనికి మద్దతుగా వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, సందీప్ కిషన్ ఇలా పలువురు సినీతారలు కూడా నిలిచారు. అయితే ఇప్పుడు అందరి దృష్టి మహేష్ పై పడింది. జల్లికట్టుకు మద్దతు తెలిపిన మహేష్ ఇప్పుడు మన కోసం జరుగుతున్న పోరాటానికి మద్దతు ఇవ్వడా, తన సొంత రాష్ట్రంపై జరుగుతున్న అన్యాయాన్ని గురించి ప్రశ్నించాడా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. మరి మహేష్ స్పెషల్ స్టేటస్కు మద్దతుగా నిలుస్తాడో లేదో చూడాలి.